నిన్న ఒకరో ఇద్దరు నా ఛానల్కి వచ్చి కామెంట్ చేశారు, రాజు మీరు డబ్బులు పంపించచ్చు కదా, మీకు కావాల్సింది ఫైనల్గా పాప ట్రీట్మెంటే కదా అని. సో నిజం అంటే నేను ఎందుకు ఆ కామెంట్ డిలీట్ చేశానంటే దాని గురించి ఇప్పుడు చెప్దామని. యాక్చువల్గా ఏమైందంటే మా మామ, నేను అడిగానండి, ఏమైంది మా అమ్మ పాపకి అంటే ఏం చెప్పారంట అని అడిగాను, కనుక్కున్నాను. కనుక్కుంటే ఏం లేదురా, ఏదో పొక్కులు వచ్చాయి కదా, సో డ్రాప్స్ ఇచ్చారు, పది రోజుల్లో తగ్గిపోతాయంట అన్నారు. అప్పుడు నేను పాపను చూశాను, పాప కూడా చాలా యాక్టివ్గా ఉంది, చాలా బాగా తిరుగుతుంది, నార్మల్గానే ఉంది. సో తర్వాత ఏంటంటే మా మామకు వచ్చేసి హెల్త్ బాగాలేదండి. హెల్త్ బాగాలేక ఏంటంటే హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నాను రా, డబ్బులు లేవు, షుగర్ బాగా ఎక్కువైంది, మనీ ఏమన్నా ఉన్నాయని అడిగాడు. మూడు రోజుల కిందట మూడు రోజుల కిందట మా మామ, మా మామ అంటే ఎవరు కాదండి, మా నక్షత్రాల తాతయ్య వచ్చి నన్ను డబ్బులు అడిగాడు. అప్పుగా ఉంటే ఏమన్నా డబ్బులు ఇవ్వరా, నేను హాస్పిటల్కి వెళ్తా అన్నాడు. అంటే కనుక పాప బాగానే ఉంది, ఓకే ఓ టూ డేస్ ఆగిన తర్వాత నేను ఒక డబ్బులు తెచ్చుకుంటాను, సో ఏం పర్లేదులే అన్న ఉద్దేశంతో నా దగ్గర ఉన్న అమౌంట్ మా మామయ్యకి ఇచ్చాను. సరే మామ వెళ్ళు, అప్పుగా అప్పుగానే అండి, అప్పుగానే ఇచ్చి అప్పుగానే ఇస్తానంటే ఓ ట్వంటీ థౌజండ్ అడిగాడు. నా దగ్గర కూడా ట్వంటీ థౌజండే ఉంది. ట్వంటీ థౌజండ్ ఉంటే ఏమైందంటే మామ నువ్వు ఒక పదిహేను వేలు నువ్వు తీసుకొని ఒక మిగతా ఐదు వేల రూపాయలకు వరుణ్కి ఒక కేకు, ఒక సైకిల్ కొనుక్కొని వచ్చి వరుణ్ బర్త్డే సెలబ్రేట్ చేశాను. మిగిలిన డబ్బులు మా మామకి ఇచ్చాను. మా మామ హాస్పిటల్కి వెళ్ళాడు. నేను చెప్పాను ఒక రెండు రోజులు ఆగు మామ అంటే, ఏం లేదు పాపకు పూర్తిగా బాగా అవుతుందని చెప్పాడు. చెప్పిన తర్వాత నేను చెప్పింది ఏంటంటే ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం, ఎందుకైనా బెటర్ ఒకసారి చెక్ చేపిద్దాం, ఇంకోసారి మంచి హాస్పిటల్కి నేను తీసుకెళ్తా రెండు రోజుల్లో అని చెప్పా. చెప్పి నేనేం చేశానంటే వినోద్ నాకు సమ్ లక్షల డబ్బులు ఇవ్వాలి, చాలా తగ్గి ఇప్పుడు ఒక లక్షకు వచ్చింది. అంటే నాకు అప్పు కాదండి. అంటే ఇది కూడా ఎందుకు మెన్షన్ చేస్తానంటే నిన్న నేను ఊరూరా తిరిగి డబ్బులు తీసుకొచ్చానంటే మా వాళ్ళందరికీ పూనకం వచ్చింది, అదేంటి డబ్బులు లేకపోతే అడగాలి కదా, డబ్బులు లేకపోతే ఇస్తాం కదా అంటే, అరే నిజంగా నిన్న చెప్తున్నా కదా నాకు అదైతే రా ప్రభాస్ మూవీ ఉంటుంది ఒకటి, అరే నా ఇన్ని రోజులు నా మీద మీకు ఇంత ప్రేమ ఉందని నాకు నిజంగా తెలుదురా అంటాడు చూడు అదేదో సినిమాలో ఆయన, అదే రాది డార్లింగ్ ఏదో సంథింగ్, అదే బా చంద్రమోహన్ అంటాడు కదా, ఇది నాన్న అంటే ప్రభాస్ అంటే కనుక ఇన్ని రోజులు నా మీద మీకు ఇంత ప్రేమ ఉంది తెలుదా అన్నట్టు నిన్న అర్థమైంది అయ్యా నా మీద ఎంత ప్రేమ ఉంది ఏంట్రా జనాలకి. చాలా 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 హ్యాపీ. నిజం లిటరల్ నాకైతే ఏడుపు వచ్చింది. అంటే చాలామంది నీకు డబ్బులు లేకపోతే నాకు అడగాలి కదా, డబ్బులు ఉన్నాయి ఎంత కావాలి అంటే నా దగ్గర పదివేలు ఉన్నాయి తీసుకో అంటే, లైక్ ఏంటంటే ఇన్ని రోజులు నేను ఎవరిని అడగలేదు కదా, ఈరోజు నాకు కష్టం అనగానే వాళ్ళంతటా వాళ్ళు వచ్చి నాకు చాలా సంతోషం వేసింది. లేదు నిజంగా వినోద్ నాకు కొన్ని మనీ ఇవ్వాలి, వాడికి వెళ్తే పాపం వాడు ఇచ్చాడు. ఆ డబ్బులు తీసుకొని ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి అంటే అప్పటికే మా వాళ్ళు పెడుతున్నారు, అన్న పాపకు హాస్పిటల్కి చూపించంటే రేపు పొద్దున్నే హాస్పిటల్ చూపిస్తానండి అని నేను ఒక వీడియో తీసి పెట్టా. ఆ వీడియో తీసి పెట్టిన గంటకే నాకు అర్థమైన విషయం ఏంటంటే ఇక్కడ పాప లేదు అని.
పాప లేదని ఇక్కడ పెట్టారు. తర్వాత నేనేంటంటే ఇది పాప వెళ్ళిపోవడం ఏంటి అంటే చెవి నొప్పితో ఏడుస్తుంది అన్నారు. సరే నేను అప్పుడు కూడా సైలెంట్గా ఉన్నా. నేను ఆల్రెడీ ముందు మా మామకు చెప్పాను టూ డేస్లో నేను తీసుకెళ్తానని, కానీ అప్పటికే పాప లేదు. ఇంకా నేనేం చేస్తా, వీళ్ళు వచ్చి నువ్వు తండ్రివేనా, నీకు రెస్పాన్సిబిలిటీ లేదా, నువ్వు చూసుకోలేవా అంటే, అరే ఏందిరా ఇది ఇట్లా అనిపించింది నాకు, అసలు నాకు అర్థం కాలేదు. అంటే బాధేసింది. అంటే నేను టూ డేస్లో చూసుకుంటాను, డబ్బుల కోసమే నేను వెళ్ళొచ్చాను. సీరియస్లీ నేను చెప్పాలంటే నాకు లైట్గా ఏంటంటే కిడ్నీ పెయిన్ లాగా వస్తుంది అబ్బా. మీకు డౌట్, నేను హాస్పిటల్కి వెళ్ళొచ్చాను నిన్న. నిన్న కూడా నేను హాస్పిటల్కి వెళ్ళాను ట్వంటీ ఎయిత్ మే, నిన్న ట్వంటీ ఎయిత్ మే. నిజానికి ఏంటంటే నాకు కొంచెం కిడ్నీ పెయిన్గా ఉందండి. వెళ్తే ఏమైందంటే కనుక అది అంటే ఆ పెయిన్తో కూడా నేను వెళ్ళాను వినోద్ దగ్గరికి. దాదాపు అంటే రెండు వందల డెబ్బై కిలోమీటర్లు వెళ్ళి డబ్బులు తీసుకొని వచ్చుకున్నాను. వచ్చిన తర్వాత ఎలాగ నేను చూపించుకోవచ్చు, పాపకు చూపించుకోవచ్చు అనేసరికి పాప లేదు. దా పోనీ పాప లేకపోయినా పర్లేదు, వాళ్ళ అమ్మని తీసుకుని వెళ్ళి చూపించుకుంటుందంటే మధ్యలో వీళ్ళు పెట్టే కామెంట్స్ అంటే రెస్పాన్సిబిలిటీ లేదా, నువ్వు తండ్రివే కాదా అంటే ఇది ఏంటంటే అంటే ఏదో బా నేను వెళ్ళింది అక్కడికి వెళ్ళి ఈడ పాప లేదు, ఇప్పుడు ఏం చేయాలి నేను? పోనీ నేనేంటంటే నేను పోయి వీడియో తీసుకున్నది ఏంది, ఒక వీడియో పెడితే అక్కడ పిల్లకు బాగాలేకపోతే ఇక్కడ నువ్వు ఎంజాయ్ చేస్తున్నావా అంట, ఇంకా నేనేం చేయాలి? సో ఇంకొకటి ఏంటంటే ఆ కిడ్నీ అన్నాను కదా, కిడ్నీ ఏం లేదంటబ్బా, grade one fatty changes in liver, fatty liver fatty liver అంటే గ్రేడ్ వన్ అంటే వెరీ మైల్డ్ ఫ్యాటీ లివర్ వల్ల అదేదో ఇష్యూస్ ఉన్నాయంట. అంటే నేను వెళ్ళి అన్ని క్లీన్ చెక్ చేస్తే తెలిసింది. సో ఇప్పుడు కూడా ఈ వీడియో తీసి పెట్టడానికి కారణం ఏంటంటే మనీ పంపించు, మనీ పంపడానికి నాకేం ప్రాబ్లం లేదండి. కాకపోతే ఎంత అమౌంట్ పంపించాలి, ఏ హాస్పిటల్లో చూపించాలి, అది ఐదు వేలు అవుతుంది, యాభై వేలు అవుతుంది, ఐదు లక్షలు అవుతుంది, కుదరదు కదా. సో నాకు జీరో ఈగోస్, నా పిల్లల విషయంలో నాకు జీరో ఈగోస్. నేను చెప్తున్నాను కదా, ఈ రోజు నైటే నేను వెళ్తాను, రేపు మార్నింగే హైదరాబాద్లో ఉంటాను. తన్ని కూడా పాపను తీసుకురమ్మనండి. పాపను నాకు ఇస్తే నేను తను ఏ హాస్పిటల్లో చెప్తే ఆ హాస్పిటల్లో నేను దగ్గరుండి ట్రీట్మెంట్ చేయించుకుంటే నాకు సాటిస్ఫాక్షన్. ఎందుకంటే ఏం లేదురా పది రోజుల్లో తగ్గిపోతుందని మా మామ చెప్పినా, లేదు నా మనసులో ఎక్కడో డౌట్ ఉండే కదా, లేదు మామ ఇంకో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో చూపిద్దామన్నా కదా. అట్లాగే ఏంటంటే ఏదో తెలియదు, వెళ్తా ఈరోజు వెళ్తాను రమ్మంటే, లేదు నా పాప నేను ఇస్తానండి ప్రాబ్లం లేదంటే ఈ రోజు వెళ్ళి ఏ హాస్పిటల్ పేరు తను చెప్తే అదే హాస్పిటల్లో నేను మంచిగా ట్రీట్మెంట్ చేయించుకుంటా. అది ఐదు వేలైనా యాభై వేలైనా ఐదు లక్షలైనా నేను చూపించుకుంటాను. ఓకే నేను అంటే మాతో పాటు తన్ని కూడా రమ్మనండి. నాకు పిల్లల విషయంలో నో ఈగోస్ అండి, అసలు జీరో ఈగోస్, ఓకేనా. లేదు నేను వాళ్ళతో పాటు వెళ్ళను అంటే హాస్పిటల్ పేరు చెప్పేసి మేము ఒక చోట ఉంటాం, పాపను పంపించామనండి వేరే వాళ్ళతో. వెళ్ళి పాపను హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించి పాప బాగా నార్మల్ అయిందంటే మళ్ళీ పాపను ఇచ్చేస్తాంగా, పెంచుకో రోజు ఫుడ్ పెట్టుకో, హ్యాపీగా ఎంజాయ్ చేయి. నేను ఏదైనా ఫీజులు వచ్చినా పిల్లలకి ఏదైనా వచ్చినా నేను చూసుకుంటా. నాకు పిల్లల విషయంలో జీరో ఈగోస్, ఓకేనా. నేను చెప్తున్నాను కదండి, అది ఎంత అవుతుంది అనేది ఇప్పుడు ఎస్టిమేషన్ కాదు, అది నా మనసులోంచి పోదుగా. సో ఏదైనా నేను నా కల్లా చూసుకుంటే కనుక అదొక సాటిస్ఫాక్షన్ అంతే. ఇక్కడ నేను ఎవరిని తప్పు పట్టాలని కాదండి. ఈవెన్ తను తీసుకెళ్ళిన దానికి కూడా నేను ఫీల్ కాలేదు. నేను తీసుకెళ్ళిన తర్వాత నేను ఏ పని చేసినా కూడా వచ్చి ఇదే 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 పదే పదే ఏంటంటే మెంటల్గా స్ట్రెస్ తీసుకోలేకపోతున్నా. అండ్ నాకు బాధ ఉంటుంది కదా. ఇప్పుడు నేను వెళ్తాను, ఇప్పుడు తను ఏంటంటే ఓకే తను రమ్మనండి మేము పాపని ఇస్తానంటే జస్ట్ నేను పిల్లనే కాదు అడుగుతుంది, హాస్పిటల్లో చూపించి ఇచ్చేస్తాం. అది కూడా తను ఏ హాస్పిటల్ కోరుకుంటే ఆ హాస్పిటల్లో, ఓకేనా. ఎంత ఖర్చు అయినా ఈవెన్ ఒక్క రూపాయి కూడా తను ఖర్చు పెట్టకుండా నేను పిల్లని చూసుకుంటాను. నేను అదేగా చెప్తుంది, పిల్లల విషయంలో జీరో ఈగోస్ నాకు. అమౌంట్ పంపించమంటే అది ఎంత కామెడీగా ఉంది, నేను వచ్చి చూసుకుంటానంటే మళ్ళీ అమౌంట్ పంపించి ఎంత పంపించమంటారు? చెప్పేది ఒకటేనండి, డబ్బులు పంపించడం కాదు, దగ్గరుండి నేను పిల్లని చూసుకొని, దగ్గరుండి ఒక డాక్టర్తో మాట్లాడుకొని, దగ్గరుండి నేను ట్రీట్మెంట్ చేయించుకుంటే నాకు ఒక సాటిస్ఫాక్షన్, నా బుర్రలో నుంచి అది పోతుంది, ఓకేనా. ఇప్పుడు పిల్లల కోసం నేను ఇది చేస్తున్నా అది చేస్తున్నా అన్నప్పుడు పోనీ ఏం భయము, ఏదో అమ్మ నా మొగుడు పెద్ద తాగుడుపోతాడమ్మా, వాడు పిల్లల్ని సరిగా చూసుకోడమ్మా, వాడు కొట్టేస్తాడమ్మా, నేను ఇయ్యలేనమ్మా అని దుర్మార్గం అయితే కాదుగా కాదుగా. ఆవిడే చెప్పిందిగా కొన్ని వీడియోస్లో, వాళ్ళ నాన్న ఎంత బాగా చూసుకుంటాడో పిల్లల్ని అని. సో నా పిల్లలు నా దగ్గర చాలా బాగుంటారు. అది కూడా ఎంతసేపు హాస్పిటల్కి అదే చూపించేంతవరకు చూపించి మళ్ళీ కావాలంటే ఇచ్చేస్తాం, నాకేం సమస్య లేదు, సరేనా. సో దయచేసి ఏంటంటే నేను కామెంట్ పెట్టే వాళ్ళకైనా ఫర్దర్గా నేను ఎందుకంటే ఈ రోజుతో ఈ సొల్లు ఈ సోది ఇది వదిలేద్దామని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇదే ఇదే ప్రొలాంగ్ చేసుకుంటూ పోలేను. అలాగే బయటికి వెళ్ళి నా మనసులో సత్యంత బాధతో ఇంకొక పది నిమిషాలు నేను సూసైడ్ చేసుకొని సత్తాను అన్నప్పుడు కూడా ఒక వీడియో ఆన్ చేస్తే ఏది జరగనట్టుగా చాలా సంతోషంగా నవ్వుతూ మాట్లాడుతూ వీడియో తీస్తాను. ఒక యూట్యూబర్గా మేము నటించాలి కాబట్టి అక్కడ. సో నేను వెళ్ళి రేపు ఇంకో వీడియో తీసాను అనుకో, ఆ వీడియో కిందకి వచ్చి కామెంట్ చేస్తారు, వీడు చూసావా పిల్లకు బాగాలేకపోతే ఎంత ఎంజాయ్ చేస్తున్నాడు అని. ఆ మాటలు పడాలని అయితే నాకు లేదు. వీళ్ళు ఎంతమంది ఎన్ని అనుకున్నా పర్వాలేదు, ఎవడు ఎట్టా తిట్టుకున్నా ఎవడు తిట్టుకున్నా నాకు చచ్చిపోయినా నాకు బాధ లేదు. కానీ నా పిల్ల విషయంలో నాకు ఒక బ్రెయిన్లో ఉంటుంది కదా, పాపం నొప్పితో బాధపడుతుంది, పాపం నొప్పితో బాధపడుతుందని మెయిన్గా ఆ ఫీల్ నేను తీసేసుకుందాం అనుకుంటున్నా, ఓకేనా. అండ్ ఇక్కడ ఎవరి తప్పు ఎవరిది కరెక్టు, ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు దేవుడికి వదిలేద్దాం. ఎందుకంటే ప్రతిదీ బయటపడతాయి. ఎందుకంటే ఏ రోజు నేను వచ్చి మంచోడిని అని నాకు ఇష్యూ జరిగినప్పుడు వన్ ఇయర్ పాటు నేను ఎవ్వరికి చెప్పలే. తర్వాత అందరు వాళ్ళే అన్నారు, బా రాజు నువ్వు చాలా మంచోడివి అని. నేను అప్పుడు కూడా ఏం చెప్పలే, టైం ప్రతిదానికి సమాధానం చెప్తుంది టైం, ఓకేనా. ఎవరు మంచోళ్ళు, ఎవరు ఎదవలు, ఎవరి జీవితాలు ఏంది, ఎవరి బతుకులు ఏంటి అనేది, ఎవరు ఎవరిని ఎంత ఎదవల్ని చేయాలని చూసినా నిజం అనేది ఒకటి ఉంటుంది, అది ఏ రోజుకైనా బయటకు వస్తుంది, ఓకేనా. కానీ నేను చేసింది కూడా తప్పే. ఎందుకంటే ఎదుటోళ్ళు మనం చేసిన తప్పును ఎత్తి చూపిస్తున్నప్పుడు ఎదుటోళ్ళ తప్పును మనం దయాలనుకుంటాం చూడు, అది అన్నిటికంటే చాలా పెద్ద తప్పు అని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఏ రోజు నేను ఎవరిని మోసం చేయలేదు, ఎవరికి చెప్పకుండా ఏది చేయలేదు నేను. నా జీవితం అందుకోసం ఇట్లా ఏడిచింది, ఓకేనా? అదే కొంచెం లా అంటే కొంచెం కన్నింగా, కొంచెం తెలివితేటలు, కొంచెం ఇలా ఉంటే నా లైఫ్ ఈరోజు ఇలా ఉండేది కాదు. ఎందుకంటే సుమారుగా ఒక వంద యూట్యూబర్స్ ఉంటారు నా దగ్గర. అంటే నేను సక్సెస్ చేసిన వాళ్ళు నా చేతులతో బాగా సంపాదించుకునేటోళ్ళు. వాళ్ళందరి దగ్గర అరే నువ్వు హాఫ్ పర్సెంట్ ఇస్తాను, నీ ఛానల్స్ నా దగ్గరే పెట్టుకుంటాను, మిమ్మల్ని సక్సెస్ చేస్తానన్న ఒక్క మాట నేను అంటే ఈరోజు కాలు మీద కాలు వేసుకుని నెలకు ఒక ఇరవై ముప్పై లక్షలు సంపాదించడం నేను. కానీ దేవుడు నాకు ఆ రోజు తెలివితేటలు ఇవ్వలే. నేను అడగకుండానే ఎంతోమందికి డబ్బులు ఇచ్చానండి. ఈరోజు డబ్బులు ఇవ్వడం నాకు కొత్త కాదు, నేను చెప్తున్నాను కదా, మనీ ఇవ్వడం నాకు ప్రాబ్లం కాదు, మనీ ఇవ్వడం నాకు కొత్త కాదు. పిల్లల కోసం కదా, పిల్లల కంటే ఏది ఎక్కువ చెప్పండి? మన ఈగోస్ ఎక్కువనా? నాకైతే కాదు. నేను వెళ్తా, హైదరాబాద్కి వెళ్తా. ఒక్క మాట, హైదరాబాద్కి వస్తే నేను పిల్లని ఇస్తానని ఒక మాట చెప్పమనండి, నేను హైదరాబాద్కి వెళ్తా. ఎందుకంటే హైదరాబాద్కి వెళ్ళు, నువ్వు ఎక్కడికి వెళ్ళాలి, ఏ అడ్రస్ అని వెళ్ళాలి? అదేమన్నా మా ఊరా వచ్చి ఏంటంటే ఒక వంద ఇల్లు ఉన్నాయి కాబట్టి రాజు ఇల్లు ఆడంటే ఆడందే అని చూపెట్టి నీకు కాదు కదా. సో పాప నేను ఇస్తానని ఒక మాట తను చెప్తే నేను వెళ్ళి పాపను చూపించుకుంటాను. ఇంతకు మించి అయితే నేనేం చెప్పలేను, ఎందుకంటే నా చేతుల్లో ఉన్నది ఇది. ఇప్పుడు ఇప్పటికి కూడా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా తిట్టుకునేటోళ్ళు తిట్టుకోండి, అనుకునేటోళ్ళు అనుకోండి. ఏంటంటే అంటారు కదా, ఇద్దరు అమ్మాయిలను వేసుకొని రాజు తిరుగుతున్నాడు. ఎస్, అండ్ ఇంకొకరు అన్నారు ఏంటంటే, నువ్వు అమ్మమ్మ దగ్గర వెళ్ళి వరుణ్ణి పెట్టావు, పిల్లల్ని చూసుకోవడం అంటే అమ్మమ్మ దగ్గర పెట్టేసి చూసుకోవడం కాదు, నైట్ టైం అమ్మమ్మ దగ్గర పడుకోబెట్టడం కాదు అని. రాత్రి రెండైనా కూడా నా కొడుకు నా మాట వినకుండా సెల్లు చూస్తుంటే నేనేం చేయాలి? వాడిని నేను కొట్టలేను, వాడికి కొట్టలేను, వాడికి కూడా తెలుసు నేను ఏం చేసినా మా నాయన కొట్టాడు అని. సో వాడేంటంటే పన్నెండు అయినా ఒంటి గంట అయినా పడుకునేటోడు కాదు. సెల్ ఆగిపోతే దబ్బ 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 వన్ ఇయర్ పాటు అంటే ఎవ్వరు లేకుండా నేను చూసుకున్నా బాబుని. తర్వాత లడ్డు వచ్చింది, తర్వాత వన్ ఇయర్కి ముసలావిడ వచ్చింది, ఓకేనా? ఫస్ట్ నుంచి ఎవరు లేరు. ఒక వన్ ఇయర్ పాటు పిల్లల్ని ఏ పని చేయకుండా నేనే చూసుకున్నా. ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్ అయ్యాను. అంటే ఎన్ని రోజులని అమ్మలాగా ఉండలేను కదా, నాన్నలా వాళ్ళకు కూడా ఏదో ఒకటి ఇవ్వాలి కదా. తర్వాత నేను కష్టపడి పనిచేయడం మొదలెట్టాను, వీడియోస్ తీశాను, కొంచెం డబ్బులు సంపాదించాను. ఎందుకంటే money end of the day money ఉంటేనే కదా పిల్లలకి ఫ్యూచర్ అనేది, భవిష్యత్తు ఉండేది. సో ఇది వీడియో. దయచేసి మా పిల్లని ఇస్తానంటే హైదరాబాద్కి వెళ్ళి పిల్లని తీసుకొని వస్తా, లేదంటే ట్రీట్మెంట్ అయిపోయిందిగా ఇంటికి తీసుకురండి, నేను వెళ్ళి చూపించుకుంటా. ఫైనల్గా నేను చెప్పాలనుకుంది ఒకటే, నేను దగ్గరుండి ట్రీట్మెంట్ చేయించుకుంటే నాకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. నాకు ఎలాంటి ఈగో లేదండి. ఏంటంటే తను హైదరాబాద్కి వెళ్ళి, అంటే నేను హైదరాబాద్కి వెళ్తా, తను వచ్చి మాతో పాటు కలిసి వస్తానంటే కనుక తను నేను కలిసి వెళ్ళి ఒక హాస్పిటల్లో చూపిద్దామని చూపిస్తా. లేదు నాకు ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించాలని ఉంది, నేను మీతో రాను అంటే, నేను నీతో రాను అంటే పర్వాలేదు, పాపను వేరే వాళ్ళతో పంపించినా పాపను వెళ్ళి అదే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయిస్తా. లేదు అది కూడా కుదరదు అంటే కనుక తను ఇంటికి తీసుకొని వచ్చి పాపను వదిలిపెడితే, వదిలిపెట్టిన మరుక్షణం పాప వస్తుంది, పాపను తీసుకొని వెళ్ళి నేను వెళ్ళి ట్రీట్మెంట్ చేయిస్తా. సో నాకు కావాల్సింది ఏంటంటే నేను దగ్గరుండి మా పాపకు ట్రీట్మెంట్ చేయించుకోవడం. ఎందుకంటే అప్పుడే నా బ్రెయిన్లో ఉండే ఒకటి, ఎందుకు డాక్టర్తో నేను మాట్లాడి ఇంకేం లేదయ్యా మీ పాపకి ఈ టెస్టులు చేసినాం, ఆ టెస్టులు చేసినాం, ఇది చేసినాం, అది చేసినాం, క్లియరెన్స్ వస్తే అప్పుడు నాకు మనశ్శాంతి ఉంటుంది. ఓకేనా? దీనికి కూడా ఇంకేమన్నా పదార్థాలు ఎత్తుకోవడము, దీనికి కూడా ఏమైనా తప్పులు ఉన్నాయంటే, ఎందుకంటే నాకు ఏ కోసం లేవు, నా పిల్లల కోసం నేను ఏదైనా చేస్తా. ఓకేనా? ఇది నేను చెప్పాలనుకున్న మ్యాటరు. అర్థం చేసుకునేటోళ్ళు అర్థం చేసుకుంటారు, తప్పుగా ఎతికేటోళ్ళు ఏంది ఎన్నైనా తప్పులు ఎత్తుకుతారు, వాళ్ళ గురించి నేనేమనను. నాకు కావాల్సింది మా పాప, మా పాప హెల్త్ అర్జెంటుగా రెడీ అయిపోవడం.